ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇందుకూరుపేట మండలం జేజేపేట గ్రామం ఎస్టీ కాలనీలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో డిపిఓ వసుమతి ఇంటింటికి వెళ్లి ప్రజలకు సక్రమంగా పెన్షన్లు అందుతున్నాయా లేదా అంటూ అడిగి తెలుసుకుంటూ అలాగే ప్రజలకు ఎటువంటి సమస్యలు ఏవైనా ఉంటే డిపిఓ వసుమతికి తెలియచేయాలని ప్రజలతో మాట్లాడారు. ఎస్టీ కాలనీలోని ప్రభుత్వ పాఠశాలను పరిశీలిస్తూ పిల్లలకు తల్లిదండ్రులకు అవేర్నెస్ కల్పించారు. స్థానిక ఎస్టీ కాలనీ ప్రజలు మినీ అంగన్వాడీ కేంద్రం కల్పించవలసిందిగా డిపిఓ వసుమతికి తెలియజేశారు. అలాగే టీడీపీ నాయకుడు కూకటి వెంకటేశ్వర్ రెడ్డి ప్రభుత్వ పాఠశాల చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించమని కోరారు. డిపిఓ వసుమతి మీ సమస్యలపై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి మీ సమస్యను పరిష్కరిస్తామని వసుమతి చెప్పారు. ఈ కార్యక్రమంలో T D P Kukati Venkateswar Reddy, deputy M P D O Mallikarjun, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వీడు ఒక పీరియడ్ ఉంటే నిలబడాలా, పైకి లే, పైకి లే, ఇట్రా ఇట్రా దా.
కూర్చోమ్మా, కూర్చో
వాడు నవీన్కి చెప్పిండ మేడం, అబ్బా అసలు మనకి ఎన్ని ప్రైజులు వస్తాయి రా. సరిగా రాడు, ఉదయం వస్తే మధ్యలో వెళ్ళిపోతాడు. పోలీసు వాళ్ళు వస్తే బల్లు కొడుతున్నా మేడం. అస్సలు
పట్టుకెళ్ళిపోతాంరా మేము, మీరు బడికి రాకపోతే.
తీసుకెళ్ళిపోతాం మేము.
స్కూల్కి వస్తే పట్టుకోబోం. స్కూల్లో లేకుండా మీ ఇంటి దగ్గర ఆడుకుంటాను ఎక్కడో దగ్గర ఉన్నారనుకో, మిమ్మల్ని జీప్ తీసుకొచ్చేసి తీసుకెళ్ళిపోతాం. అప్పుడు మీ అమ్మ మీ నాన్న ఇంట్లో ఉంటారు, నువ్వు వచ్చి మా దగ్గర ఉంటావు.
రోజు వస్తానని చెప్పు మేడం, రోజు.
అది ఇష్టమా నీకు? అది.